నీకు వాక్యము గనక ఏదైనా గుచ్చుకుంటే ఇక నువ్వేం చెప్తావు తెలుసా? నా కోసమే చెప్పాడు ఇవాళ వాక్యం అని చెప్పి పాస్టర్ గారిని అంటావు. నేను అంటున్నాను, వాక్యం చెప్పింది నీ కోసమే, ఊళ్ళో వాళ్ళ కోసం కాదు. వాక్యం చెప్పింది ఎవరి కోసం? నీ కోసమే. నువ్వు అనుకున్నది నిజమే, నువ్వు వాళ్ళతో వీళ్ళతో అంటున్నావే ఆ మాట కరెక్టే. నీ కోసమే దేవుడు తన వాక్యాన్ని పంపించాడు, తన సేవకుడి ద్వారా మాట్లాడుతున్నాడు. ప్రతి ఆదివారం సంఘములో, సమాజ కూటాల్లో, కుటుంబ ప్రార్థనలో, ఆయా రకాల ప్రార్థనలో నీతోనే దేవుడు మాట్లాడుతుంది. వేరే వాళ్ళతో అయితే అక్కడికి వెళ్ళి మాట్లాడుకోవచ్చు. మరి ఇక్కడ దాకా వచ్చి మాట్లాడేది ఎవరితో అంట? నీతోనే, నీతోనే. నువ్వు అనుకుంటున్నావే నా గురించే చెప్పాడు, నా నీ గురించే చెప్పడానికి వచ్చాను, నీ గురించి చెప్పడానికి వచ్చాను. బైబిల్ ఏమంటుందంటే, బైబిల్ ఎప్పుడు కూడా, దేవుని వాక్యం ఎప్పుడు కూడా అనుకూలంగా ఉండదు, ప్రతికూలంగా ఉంటది. ఎందుకంటే దేవుని వాక్యం రెండంచులు కలిగిన